Welcome to Public Issue TV. అందరికీ నమస్తే. మెదక్ ఎంపీ, బీజేపీ నేత రఘునందన్ రావుకు సోమవారం జూన్ 23, 2025 నాడు బెదిరింపు కాల్ వచ్చింది. ఈ ఘటనపై ఆయన తీవ్రంగా స్పందించారు. బెదిరింపు కాల్ వివరాలు. రఘునందన్ రావు మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడలో ఒక పాఠశాల కార్యక్రమంలో ఉండగా ఈ బెదిరింపు కాల్ వచ్చింది. ఫోన్ చేసిన వ్యక్తి తాను మధ్యప్రదేశ్ నుంచి మాట్లాడుతున్న మావోయిస్టునని చెప్పుకున్నాడు. అదే రోజు అర్ధరాత్రి 12 గంటల వరకు డెడ్ లైన్ అని రఘునందన్ రావును చంపేస్తామని బెదిరించాడు. ఈ ఫోన్ కాల్ను రఘునందన్ రావు పిఏ, పర్సనల్ అసిస్టెంట్ అందుకున్నట్లు సమాచారం. రఘునందన్ రావు స్పందన. ఈ బెదిరింపు కాల్పై ఎంపీ రఘునందన్ రావు వెంటనే రాష్ట్ర డీజీపీ, మెదక్ ఎస్పీతో సహా ఇతర ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనతో ఒక్కసారిగా స్థానికంగా కలకలం రేగింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. బీజేపీ నాయకులు ఇటువంటి బెదిరింపులకు భయపడరని, ఆపరేషన్ కగర్, మావోయిస్టుల నిర్మూలన ఆపరేషన్ కొనసాగుతుందని రఘునందన్ రావు స్పష్టం చేశారు. పోలీసులు ఈ బెదిరింపును సీరియస్గా తీసుకున్నారు. ఈ ఘటన తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది.